జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పదకొండో మాసమైనటువంటి ఈ నవంబరు నెల అనగా ఈ కార్తీక మాసంలో చివరి పదహారు నుండి ముప్పయో తేదీ వరకు, పదహారవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పయో తారీఖు శనివారము చతుర్దశితో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి మనోవేదనతో కూడినటువంటి కొన్ని సంఘటనలు, అంటే కొంతమందితో మనము ఎటువంటి విధంగా వాగ్వాదానికి దిగలేని పరిస్థితులు, కోపాన్ని ప్రదర్శించలేనటువంటి పరిస్థితులు, తర్వాత ఎవరైతే నా అనుకోని, ఎవరైతే తనకు సంబంధించినటువంటి వ్యక్తులు అనుకోని వారిని మనం నమ్ముతామో అటువంటి వారి వలన కొంత మనోవేదన, దుఃఖంతో కూడినటువంటి సంఘటనలు, కాస్త మనశ్శాంతి లేనటువంటి పరిస్థితులు ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆడవారిలో కానీ మగవారిలో కానీ బంధుమిత్రుల వలన, అన్నదమ్ముల వలన, కుటుంబంలో ఉన్నటువంటి తమ నమ్మిన వ్యక్తుల వలన, స్నేహితుల వలన ఖచ్చితంగా మీకు అంటే ఏదైతే మీరు ఎదుటివారు మనవారు అనుకుని చేస్తున్నటువంటి సహాయ సహకారాలు ఉన్నాయో మీ చేతుకుండా లబ్ధి పొందినప్పటికీ కూడా ఈ సమయ ప్రభావంలో మీరు సమస్యల్లో ఉన్నప్పుడు మీకు చేదోడుగా నిలబడకపోవటము, తర్వాత మీ పరిస్థితులు బాగోలేనప్పుడు మీ మీద ఇంకొక నాలుగు రాళ్ళు మోపేటటువంటి ప్రయత్నం చేయటము, సమయ పరిస్థితులను చూసి మీకు వ్యతిరేకంగా మీ శత్రువులకి వారు సహాయ సహకారాలు చేసేటటువంటి పరిస్థితులు అందించేటటువంటి మార్గాలు కూడా జరుగుతాయి. కనుక దాన్ని బట్టి మీరు మానవ మాత్రులైనటువంటి స్నేహితులు కానీ, మనుషులు కానీ, స్త్రీ పురుషులలో కానీ ఏ సంబంధమైనటువంటి వ్యవహారాలలో కూడా అతిగమించినటువంటి సావాసాలు, స్నేహాలు, తర్వాత వారికి మనం చేస్తుంది మంచి అనేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దయతో కానీ జాలితో కానీ మీరు నిర్ణయాలు తీసుకునేవి ఏవి కూడా అవంతా కూడా తిరిగి తిరిగి మళ్ళీ మీకు వెన్నుపోటు పొడిచే పరిస్థితులు జరగవచ్చు. కాబట్టి స్నేహితులైనా, బంధుమిత్రులైనా, తమ్ముడైనా, అన్నయ్యనా, తర్వాత కుటుంబ సభ్యులైనా సరే, అక్క చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళైనప్పటికీ కూడా మీరు మీ జాగ్రత్తలను మించి తర్వాత మీ స్తోమతని మించి స్నేహం కానీ దానము కానీ మీ స్తోమత స్థితిగతులు మించి వారి మీద ఎక్కువగా మీరు అభిమానం పెట్టుకునే ప్రయత్నాలు కానీ చేసుకోవటము మంచిది కాదు. కాబట్టి అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా నిదానంగా అటువంటి వ్యవహారాలకు దూరంగా నడవటము ఈ సమయకాలం మీరు ముఖ్యంగా మరీ గుర్తుంచుకొని నడుచుకోవాల్సినటువంటి ప్రయత్నము. ఇకపోతే గృహాలలో ఇంట్లో కుటుంబాలకు సంబంధించి ఏదైతే కుటుంబ సభ్యులు ఉంటారో మీకు కొన్ని శుభాశుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలలో మాత్రము కాస్త పర్వాలేదనేటటువంటి విధంగా ఉంటుంది. జరుగుతున్న కాలము జరిగినటువంటి పరిస్థితులతో మీ గాయాలకు మందు పెట్టుకునేటువంటి విధంగా కొంతవరకు మిమ్మల్ని మీరు కాస్త మెసులుకొని పర్వాలేదు, ఈ సమయకాలం కొంత మనకి ఏదైతే శుభ కార్యక్రమాలు కానీ శుభ శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కానీ వివాహాలు కానీ కుటుంబంలో గృహప్రవేశాలకు సంబంధించి ఏదైనా వస్తువులు విలువైన బంగారు ఇలాంటివి కొనుగోలు చేసేవి సమాజంలో కొంచెం ఏదైతే నలుగురిలో మీరు కొంత నామూసిగా ఫీల్ అయినటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటి తరహా నుంచి బయటపడే పరిస్థితులు మాత్రము ఈ సమయకాలం కొంతవరకు మీకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇకపోతే ఇంట్లో మీ భార్య నుంచి కానీ స్త్రీకి పురుషుడి నుంచి కానీ పురుషుడికి స్త్రీ నుంచి కానీ మీకు మీకే కొంత మనోబలం చేకూరటము, తర్వాత కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు విభేదాలు ఇబ్బందులు తొలగిపోయి వారి వారి పరిస్థితులను అర్థం చేసుకొని కలిసి మీలో ఉన్న సమస్యలను కూడా దూరం చేసుకొని బతికేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి వర్తిస్తాయి. బంధుమిత్రులతో స్నేహాలు కానీ ప్రయాణాలు కానీ వీలైనంత వరకు కాస్త తగ్గించుకోవటం మంచిది. మీకు వ్యతిరేకతలు అంటే సంబంధం లేనటువంటి వ్యక్తులతో కూడా వ్యతిరేకతలు అధికంగా ఏర్పడతాయి. కాబట్టి ఎక్కడ కూడా వాగ్వాదాలు దిగటము, తర్వాత మాట స్పీడుగా విడిచిపెట్టడము, అనవసరమైనటువంటి అంశాల మీద మీరు తొందరపడేటటువంటి ప్రయత్నాలు చేయటము, ఈ తరహా వ్యవహారాలు మానుకుంటే చాలా మంచిది. ఇక ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణాలు కానీ అప్పులు కానీ వీటి వరకు మాత్రం కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటుంది. కొంత మీరు ఏదైతే తీర్చాల్సినటువంటి రుణాలు మీ చేతికి అందాల్సినవి ఏదైతే ఉన్నాయో అవి ఈ సమయకాలం కాస్త మీకు కొంతవరకు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత పరిస్థితి లేకపోయినప్పటికీ అలాగని ఆర్థిక పరిస్థితిగా మీరు డౌన్ అయ్యేటటువంటి వ్యవహారం ఏమి లేదు, బాగుంటుంది. అనుకున్నంత ఫలితాలు కూడా కాస్త అనుకూలంగానే ఉంటాయి ఆర్థిక వ్యవహారాల్లోనూ. ఇక ఏదైతే మీరు కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఆరోగ్య పరిస్థితుల వ్యవహారాలు కానీ కాస్త అప్రమత్తంగా ఉండాలి. అనారోగ్యాల విషయాలలో ఆరోగ్యాలకు సంబంధించి పైకి చూస్తానికి మనం బాగానే ఉన్నాం కదా ఏమీ కాదులేనేటటువంటి ప్రయత్నాలు పెట్టుకోకూడదు. అదే మాదిరిగా ఆరోగ్యాలకు సంబంధించినటువంటి ఏ వ్యవహారాలైనా కూడా కాస్త మీరు అప్రమత్తంగా ఉండటం కన్నా ప్రతి చిన్న విషయం మీద మీరు కొంచెం అతికి జాగ్రత్తతో నడుచుకోవటము ఈ సమయకాలం చాలా మంచిది. సమాజము, కుటుంబంలోని వ్యక్తులు, మిమ్మల్ని కాదనుకునేటువంటి వ్యక్తుల మధ్య కూడా మీరు మంచిగా నిలబడాల్సినటువంటి పరిస్థితులు ఈ మాసం చివరి కాలంలో మీకు ఎదురవ్వచ్చు. కనుక ఏ విషయంలో అయినా ఆవేశాలతో నిర్ణయాలు తీసుకోవడం విడిచిపెట్టి మీ కులదైవాన్ని, దైవ సంకల్పమైనటువంటి యాత్రలు, మీ ఈ మాసకాలం కార్తీక మాసంలో ఇది చివరి రోజులు కాబట్టి మీరు ఏదైతే కొన్ని భగవంతుడికి చేయవలసిన కార్యాలు, దైవ కార్యక్రమాలకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయండి. తప్పకుండా మీరు పూర్తి చేసినటువంటి ఫలితము తప్పకుండా మీరు ఏ విధంగా అయితే చేస్తారో అంత ఫలితం మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.